గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ధనస్థానంలో బుధుడు, శుక్రుడు. వ్యాపార ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. విశేషమైన బుద్ధి బలం ఉంటుంది. మంచి బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా కార్యసిద్ధి వెంటనే లభిస్తుంది. ప్రతిభతో పనిచేసి పెద్దలను మెప్పిస్తారు. తగినంత గుర్తింపు ఉంటుంది. సంతృప్తికరమైన ఫలితాలు వ్యాపార రీత్యా కలుగుతాయి. ఆర్థిక లాభాలు బాగుంటాయి. పెట్టుబడులు కలిసి వస్తాయి. ఈ వారంలో భూలాభం ఉంటుంది. గృహ నిర్మాణాది పనుల్లో పురోగతి లభిస్తుంది. వాహన సౌఖ్యం పెరుగుతుంది. వస్తు వస్త్ర ప్రాప్తి ఉంటుంది. ధర్మబద్ధంగా సమయానుకూలంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కూడా విశ్వాసభూయిష్టమైన ఫలితాలు లభిస్తాయి. చంచలత్వం లేకుండా పనులు పూర్తి చేసుకోవాలి. పని మొదలుపెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పనులు వాయిదా వేయవద్దు. శ్రమకు తగిన ప్రతిఫలం వచ్చే వరకు కృషిని కొనసాగించండి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ఆరోగ్యంపై దృష్టి నిలపాలి. ఇతరులతో సంభాషించేటప్పుడు శాంతము, స్పష్టత రెండు అవసరం. సున్నితంగా మాట్లాడటం ద్వారా మంచి జరుగుతుంది. విజ్ఞానవంతమైన అభివృద్ధి సూచితం. అందుకు తగిన సాధన చేయండి. దైవబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. శుభ భవిష్యత్తు లభిస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శిస్తే శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
అగ్నిహోత్రుడికి నవధాన్యం అర్పించండి.